అందరికీ నమస్కారం. 2024 హోలీ రోజు చంద్రగ్రహణము రావటము శుభమా అశుభమా? ఈ పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Plz Subscribe and వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. సుమారు 100 ఏళ్ల తర్వాత హోలీ రోజు చంద్రగ్రహణం వచ్చింది. గ్రహణం నీడలో హోలీ రావటం శుభమా అశుభమా అనే దాని గురించి పంచాంగకర్త తెలియచేశారు. హోలీ రోజు చంద్రగ్రహణం గురించి తెలుసుకుందాం. మార్చి 25వ తేదీ పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత గణితం ఆధారంగా పాల్గొన మాస శుక్లపక్ష పౌర్ణమి హస్త నక్షత్రము కన్యా రాశియందు కేతుగ్రస్త ఉపఛాయ చంద్రగ్రహణము ఏర్పడుతుందని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త పంచాంగకర్త గారు తెలిపారు. ఈ గ్రహణం భారతదేశంలో సంభవించదు. భారత్లో ఇది కనిపించకపోవడం వల్ల ఎటువంటి నియమాలు పాటించవలసిన అవసరం లేదని పంచాంగకర్త గారు తెలిపారు. పంచాంగరీత్యా 25 మార్చ్ 2024 భారత కాలమాన ప్రకారం ఉదయం 10:24 నుండి మధ్యాహ్నం 3:02 నిమిషాల మధ్య ఉపఛాయ చంద్రగ్రహణం ఉంటుందని, మధ్యాహ్నం 12:44 నిమిషాలకు చంద్రగ్రహణ మధ్యస్థ కాలం ఏర్పడుతుందని, ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదని పంచాంగకర్త వివరించారు. ఈ గ్రహణం యూరప్, ఉత్తర తూర్పు ఆసియా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, తూర్పు రష్యా ప్రాంతాల్లో కనిపిస్తుందని, అందువల్ల విదేశాల్లో ఈ ప్రాంతాల్లో నివసించు భారతీయులు ఆ గ్రహణ నియమాలు పాటించాల్సిందిగా పంచాంగకర్త సూచించారు. కన్యారాశిలో ఏర్పాటు ఈ గ్రహణ ప్రభావం వలన రాజకీయ అనిశ్చితి నెలకొంటుంది. కేసుల్లో ఇరుక్కున్న వాళ్ళు జైలు పాలవడం, యుద్ధ వాతావరణం, భయాలు, ఉగ్రవాద దాడులు, వాతావరణ మార్పులు ఏర్పడును. మనం అందరం ఇలాంటివన్నీ రియల్గానే లైఫ్లో న్యూస్లో చూస్తున్నాం కదా. పశ్చిమ దేశాల్లో ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు ఏర్పడు సూచనలు ఉన్నాయి. అకాల వర్షాలు, సునామీ, భూకంపాలు వంటివి ఏర్పడతాయని పంచాంగకర్త వివరించారు. విదేశాల్లో ఈ గ్రహణం ఏర్పడుతున్న సమయంలో అక్కడ నివసించేటటువంటి కన్యా మీనా రాశి జాతకులకు ఈ గ్రహణాన్ని చూడకుండా ఉండడం మంచిదని పంచాంగకర్త గారు సూచించారు.
హోలీ పౌర్ణమి గురించి తెలుసుకుందాం. హోలీ పౌర్ణమి విశిష్టత ఏంటి? లక్ష్మీదేవి ఆరాధనకు ఎందుకంత ప్రాముఖ్యత? హోలీ పౌర్ణమి 2024 హోలీ పౌర్ణమి విశిష్టత ఏంటి? ఆ రోజు లక్ష్మీదేవి ఆరాధనకు ఉన్న ప్రాముఖ్యత ఏమిటనే విషయాల గురించి పంచాంగకర్త ఈ విధంగా వివరించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక like, comment, share and subscribe. Holi Pournami విశిష్టత ఏమిటంటే, మార్చి 2024 పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా పాల్గొన మాస శుక్లపక్ష పౌర్ణమి అయ్యింది. దీన్నే వసంత పౌర్ణమి, పాల్గొన పౌర్ణమి, హోలీ పౌర్ణమి వచ్చాయని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త పంచాంగకర్త గారు తెలిపారు. ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణం చేయటం, లక్ష్మీ నరసింహస్వామిని పూజించటం వలన, లక్ష్మీదేవిని ఆరాధించడం వలన వసంతోత్సవాలు వంటివి చేసుకోవటం చాలా పుణ్యప్రదమని పంచాంగకర్త తెలిపారు. నిపుణుల సూచన ప్రకారం వీలు కుదిరితే చేయండి. పౌర్ణమిని అత్యంత అదృష్టవంతమైన రోజుగా పరిగణిస్తారు. అందులో పాల్గొన పౌర్ణమి మరింత విశిష్టత సంతరించుకుంటుంది. ఈ సంవత్సరం మార్చి 25న పాల్గొన పౌర్ణమి వచ్చింది కదా. మార్చి 24 ఉదయం 9:54కు పౌర్ణమి తిథి ప్రారంభమైన 25 మధ్యాహ్నము 12:29 వరకు ఉంటుందని పంచాంగకర్త తెలిపారు. పాల్గొన మాసం సంవత్సరంలో చివరి నెల. అందువల్ల పాల్గొన పూర్ణిమ అత్యంత ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. హైందవలో ముఖ్యమైన పర్వదినంగా భావించే వసంతోత్సవం ఈ రోజునే జరుపుకుంటారు. ఈరోజు వసంత ఋతువు రాకను సూచిస్తుంది. ఈ రోజున చంద్రుడు చాలా శక్తివంతంగా ఉంటాడని తెలిపారు. ఈ సంవత్సరంలో ఇది చివరి పౌర్ణమి. ఈ పవిత్రమైన రోజు ఉపవాసం ఉండి చంద్రుడిని, శ్రీహరిని హృదయపూర్వకంగా ఆరాధిస్తే అనేక దోషాల నుండి విముక్తి పొందుతారని శాస్త్రవచనం. పాల్గొన పౌర్ణమి రోజును లక్ష్మీ ఆవిర్భావ దినోత్సవంగా కూడా జరుపుకుంటారు. అందువల్ల ఈరోజు అత్యంత ముఖ్యమైన రోజుల్లో ఒకటిగా భావిస్తారు. అంతేకాకుండా ఈ రోజున నరసింహస్వామిని కూడా విశేషంగా పూజిస్తారు. ఈ రోజున ఉదయమే నిద్రలేచి స్నానమాచరించి శుభ్రమైన దుస్తులు ధరించి విష్ణువును పూజించాలి.
సూర్యోదయము నుండి చంద్రోదయము వరకు ఉపవాసం ఉండాలి. చంద్రుడు ఉదయించిన తర్వాత ఉపవాసం విరమించాలి. ఈరోజు సానుకూలమైన ఆలోచనలు చెయ్యాలి. ఎవరి మనోభావాలను గాయపరచకుండా చూసుకోవాలి. విష్ణు ప్రీతికరమైన పాల్గునంలో వచ్చే పౌర్ణమి రోజు ఉసిరికాయతో దీపం వెలిగించి పూజించిన వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. జాతకంలో నాగదోషం ఉంటే ఈరోజు హోమాలు జరిపిస్తే తొలగిపోతాయని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త తెలిపారు. ఈ వీడియోని ప్లీజ్ దయచేసి నచ్చినట్లయితే like, comment, share and subscribe. నేను చాలా మంచి మంచి వీడియోస్ అన్నీ తయారు చేసి మీ కొరకు ఇలా వీడియోస్ లాగా ఆ స్క్రిప్ట్ని ఇలా వీడియోస్ లాగా తయారు చేసి షేర్ చేస్తున్నాను. అసలు చూడను కూడా చూడట్లేదు, షార్ట్స్ రూపంలో పంపిస్తుంటేనే చూస్తున్నారు. Please watch videos. Thanks for watching and subscribe.